పెన్షన్ లేదా?
లేదు, మాకు అందరికీ తీసి పడేసినారు. వయసు లేకుండా అందరికీ ఇచ్చినారు జగన్నోళ్ళు.
ఆడ ఎంపీటీఓ రాసుకో, 88 ఏళ్ళు అంట బాబు.
88 ఏళ్ళు.
రాసుకోండి, ఇప్పుడు రాపిస్తాను.
PRO sir
చూడు, నువ్వు గినా తాస్కారం చేసినావంటే వాళ్ళ భవిష్యత్తు ఆల్రెడీ పోయింది, పిల్లల భవిష్యత్తు.
లేదు సార్, గ్రీవెన్స్
నీ భవిష్యత్తు పోతుంది. నీ భవిష్యత్తు పోకూడదంటే నువ్వు వాళ్ళకి పని చేసి పెట్టాలి.
గ్రీవెన్స్ రైజ్ చేసినాం సార్.
8 నెలల నుంచి డబ్బులు రాలేదంట. 8 నెలల నుంచి డబ్బులు రాలేదంట ఆమె. నేను చెప్తా ఉండేది ఎన్ని రోజులు అయిందమ్మా డబ్బులు రాక? డబ్బులు రాక. అరే డబ్బులు నువ్వు లేకపోతే బాధ్యత నువ్వు అన్నిటికీ నేను లేను నేను లేను అనుకుంటే ఏంది? ఎవరైనా తిన్నారేమో కనుక్కొని వాడి మీద కేసు పెట్టి ఆమె డబ్బులు ఆమెకి ఇప్పించండి. తల్లికి వందనం డబ్బులు
అని సార్, 10వ క్లాస్ పాస్ అయిన
ఇప్పుడు వస్తాయి, ఈ వారంలో వస్తాయి. 10వ క్లాస్ పాస్ అయిన వాళ్ళందరికీ ఈ వారంలో వస్తాయి.
అనంతపురం చేర్చిందను.
ఇస్తారు, నీ అకౌంట్లో డబ్బులు పడతాయి. చంద్రబాబు నాయుడు అదే పనిగా మిమ్మల్ని కలిసి చెప్పిరామన్నాడు. 10వ తరగతి పాస్ అయిన వాళ్ళకి ఈ వారంలో ఇస్తాము, ఆ 1వ తరగతి చేరే వాళ్ళకి కూడా ఇప్పుడు ఇస్తామన్నాడు. కాబట్టి మీరేం ఎదురు పెట్టుకోవద్దండి, అందరినీ చంద్రబాబు నాయుడు చూసుకుంటాడు. నన్ను అదే పనిగా మీ దగ్గర పంపించినాడు.